అల్లు అర్జున్ అభిమానులు మరోసారి ఫుల్ ఖుషి అవుతున్నారు. తాజాగా ఓ ప్రముఖ మ్యాగజైన్ కవర్ పేజీపై తమ అభిమాన హీరో ఫోటో రావడంతో సంతోషిస్తున్నారు. సోషల్ మీడియాలో ఈ పోస్టులు వైరల్ చేస్తున్నారు. పుష్ప టూ the rule చిత్రంతో icon star Allu Arjun craze pan India range లో మరింత పెరిగిపోయింది. పుష్పతోనే దేశవ్యాప్తంగా ఎనలేని స్టార్డమ్ సాధించిన ఆయన సీక్వెల్ చిత్రంతో గ్లోబల్ రేంజ్ లోనూ పాపులర్ అయ్యారు. గత డిసెంబర్ ఐదున థియేటర్లలో రిలీజ్ అయిన పుష్ప టూ చిత్రం భారీ కలెక్షన్లతో అనేక రికార్డులను తిరగరాసింది. అయితే తాజాగా మరో విషయంతో అల్లు అర్జున్ అభిమానులు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఓ ప్రముఖ హాలీవుడ్ మ్యాగజైన్ కవర్ పేజీ విషయంలో సంబరపడుతున్నారు. హాలీవుడ్ ట్రేడ్ విషయాలు, సినిమా వార్తలు ప్రచురించే హాలీవుడ్ రిపోర్టర్ మ్యాగజైన్ ఇండియాలో అడుగుపెట్టింది. The Hollywood reporter India అంటూ కొత్తగా ప్రారంభించింది. అయితే ఆ magazine India first edition cover పేజీపై అల్లు అర్జున్ ఫోటోను ప్రచురించింది. అల్లు అర్జున్ the rule అంటూ ఆయన ఇంటర్వ్యూను ప్రముఖంగా తీసుకొచ్చింది. మ్యాగజైన్ కవర్ పేజీ కోసం ఫోటో షూట్ చేశారు అల్లు అర్జున్. ఇందుకు సంబంధించిన వీడియో కూడా బయటకి వచ్చేసింది. ఈ ఫోటోల్లో ఐకాన్ స్టార్ మరింత స్టైలిష్ గా ఉన్నారు. The Hollywood Reporter India first edition cover పేజీపై అల్లు అర్జున్ photo ఉండటంతో ఆయన అభిమానులు ఎంతో సంతోషిస్తున్నారు. అరుదైన గౌరవం దక్కిందంటూ రాసుకొస్తున్నారు. ఇది ఆయన క్రేజ్ బ్రాండ్ అంటూ సోషల్ మీడియాలో పోస్టులు చేస్తున్నారు. గ్లోబల్ రేంజ్ కు అల్లు అర్జున్ మానియా చేరుతోందని అంటున్నారు. ఆ మ్యాగజైన్ ఇంటర్వ్యూలో అల్లు అర్జున్ ఇంట్రెస్టింగ్ వ్యాఖ్యలు చేశారని సమాచారం. గెలవాలని, ఆధిపత్యం చూపేలా ఎదగాలనే తత్వం మెదడులోనే ఉంటుందని, అది దూరం కాదని అన్నారు. నటుడిగా భారత బాక్సాఫీస్ పై ముద్ర వేసేందుకు నాకు లైఫ్ టైంలో అతిపెద్ద అవకాశం వచ్చింది. ఆల్ఫానెస్ అనేది మెదడులోనే ఉంటుంది, అది దూరం కాదు, అది పుట్టుకతోనే వచ్చిన లక్ష్యం అని అల్లు అర్జున్ చెప్పినట్టు తెలుస్తోంది. తాను వంద శాతం సామాన్యుడేనని, సినిమా చూసే సమయంలో సాధారణమైన వ్యక్తిలానే చూస్తానని అన్నారు. పని లేని సమయాల్లో ఏమీ చేయకుండా కూర్చుంటానని ఐకాన్ స్టార్ చెప్పారు. నేను పని చేయనప్పుడు ఏమీ చేయను, కనీసం బుక్స్ కూడా చదవను. పని లేకుంటే ఖాళీగా ఉండాలని అనుకుంటా, అలా ఉండటమే నాకు ఇష్టమని అల్లు అర్జున్ చెప్పారు. Hollywood Reporter India first edition త్వరలో వెల్లడి కానుంది. దీంతో అల్లు అర్జున్ చెప్పిన మరిన్ని విషయాలు బయటకి రానున్నాయి. ఫుల్ రన్ లో పుష్ప టూ సినిమా పద్దెనిమిది వందల డెబ్బై ఒక్క కోట్ల గ్రాస్ కలెక్షన్లు దక్కించుకుందని మూవీ టీం వెల్లడించింది. ప్రపంచవ్యాప్తంగా అత్యధిక కలెక్షన్లు సాధించిన భారతీయ చిత్రాల జాబితాలో ఈ మూవీ రెండో ప్లేస్ లో నిలిచింది. ఇండియన్ బాక్స్ ఆఫీస్ వద్ద అత్యధిక వసూళ్లలో టాప్ ప్లేస్ కు చేరింది. ఈ చిత్రానికి సుకుమార్ దర్శకత్వం వహించగా మైత్రి మూవీ మేకర్స్ నిర్మించింది.